ఈరోజు ఈ మా యొక్క రాజమండ్రి బ్రాంచ్ కొత్త ప్రిమిసెస్కి వచ్చి తర్వాత చాలా చక్కటి ప్రిమిసెస్, తర్వాత ఓనర్ గారికి కూడా చాలా చాలా thanks చెప్పాలి. ఎందుకంటే main road facing, ground floor, ఇది ఈ రెండు కాంబినేషను ప్లస్ మంచి ప్లేస్లో ఉండటం అనేది చాలా అరుదుగా జరుగుతూ ఉంది. మేము యాక్చువల్గా కోవిడ్ తర్వాత నుంచి ఆ షిఫ్ట్ షిఫ్ట్ చేద్దాము అనుకుంటుంటే సరైన లొకేషన్ దొరక్క ఇంతకాలం పట్టింది. తర్వాత ఎనివే ముందుగా కోస్టల్ బ్యాంక్ గురించి నాలుగు ముక్కలు చెప్తానండి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కోస్టల్ బ్యాంకు ప్రప్రథమంగా మన దేశంలోనే మొట్టమొదట పెట్టిన local area bank coastal bank. So reserve bank వాళ్ళు ప్రతి మూడు జిల్లాలకి కలిపి ఒక బ్యాంకుని పెడదాము, పెట్టి అక్కడ తీసుకున్న డిపాజిట్లని అక్కడే లోన్లుగా ఇచ్చి బ్యాలెన్స్డ్ డెవలప్మెంట్గా చేద్దాము అని. మీరు చూస్తుంటారు కదా, ఇక్కడ తీసుకున్న డిపాజిట్లన్నీ మెట్రో సిటీస్లోను, అర్బన్ సిటీస్లోను, ఇండస్ట్రియల్ ఎస్టేట్లు వాటికి వెళ్ళిపోతుంటే బ్యాలెన్స్డ్ డెవలప్మెంట్ అని జరగట్లేదు. అందువల్ల రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు ఆ కాన్సెప్ట్ తోటి పెట్టారు. అట్లా పెట్టిన వాటిలో మొట్టమొదటిది విజయవాడలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది డిసెంబర్ ఇరవై ఏడు నాడు పెట్టారు. ఆ తర్వాత మూడు జిల్లాల నుంచి తర్వాత ఐదు జిల్లా అంటే కృష్ణా, గుంటూరు, వెస్ట్ గోదావరితో మొదలైంది. తర్వాత ఈస్ట్ గోదావరి, విశాఖపట్నం కూడా ప్రాంతాలకి విస్తరించి ప్రస్తుతం యాభై బ్రాంచులు, నలభై ఆరు ఎన్నో ఏటీఎంలు కలిపి ఉన్నాయి. ఈ బ్యాంకు యొక్క కొన్ని విశిష్టతలు ఏంటంటే సాయంత్రం ఆరు గంటల వరకు పనిచేస్తుంది. తర్వాత కలెక్షన్ ఏజెంట్స్ ఉంటారు చాలా వరకు. అంటే మా ఇక్కడ లోన్లు తీసుకున్న వాళ్ళు సపోజ్ పక్కన కూరగాయలు అటువంటి అతను తీసుకున్నాడు అనుకోండి, అతను బిజినెస్ మానేసి బ్రాంచ్లోకి వచ్చి డబ్బులు కట్టాలి తీసుకోవాలంటే కుదరదు. అందువల్ల వాళ్ళ దగ్గరికే వెళ్ళి ఏ రోజు ఆ రోజు కలెక్షన్ తీసుకునే కలెక్షన్ ఏజెంట్ల ఫెసిలిటీ కూడా ఒకటి ఉన్నది. తర్వాత మా బ్యాంకుకి చాలా విశిష్టతలు ఉన్నాయి. ఒకటేంటంటే ఇక్కడ ఎంప్లాయీస్ అందరూ లోకల్గా ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ మన యొక్క కస్టమర్లు పేరు పేరున తెలుస్తారు. ప్లస్ ఐదారు సంవత్సరాల వరకు వాళ్ళని ఎక్కువ ట్రాన్స్ఫర్స్ అయ్యి చెయ్యం. అందువల్ల లోకల్ ఫ్లేవర్ ఉంటుంది, లోకల్ రిలేషన్షిప్ ఒకటి చాలా బాగుంటుంది, సర్వీస్ కూడా చాలా బాగా చేస్తారు. తర్వాత మా బ్యాంక్ యొక్క ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఇక్కడ లోకల్ అవసరాలకి అనుగుణంగా వాళ్ళకి అంటే మనకి టైలర్ మేడ్ ప్రోడక్ట్స్ అంటారు. ఇప్పుడైతే రెడీమేడ్ ప్రోడక్ట్స్ వస్తున్నాయి, కానీ ఒకప్పుడు మనం బట్ట కుట్టుకొని కొనుక్కొని మనకి సైజులకు సరిపడా కుట్టుకుని, అలాగే మన యొక్క కస్టమర్స్కి ఏం అవసరాలు ఉంటాయి అనేది వాటికి అనుగుణంగా మా యొక్క ప్రోడక్ట్స్ కూడా తయారు చేశాం.
మా బ్యాంకు ఈ రైతులకి బేసికల్గా పంట వచ్చిన తర్వాత జనరల్గా పంట వచ్చినప్పుడు రేట్లు బాగా తగ్గిపోతాయి, వ్యాపారస్తులు కూడా బాగా తగ్గించేస్తారు, మళ్ళీ తర్వాత పెంచుతారు. సో అట్లా డిస్ట్రెస్ సెల్లింగ్ చేసుకోకుండా వేర్ హౌసుల్లో పెట్టుకుంటే వాటికి రుణాలు ఒకటి ఇస్తున్నాం. మా ఫస్ట్ అంటే ఎలక్ట్రానిక్ వేర్ హౌస్ రిసీప్ట్స్ అనేది రెండు వేల పంతొమ్మిదిలో వచ్చింది. మా బ్యాంకే first bank in the state to sign that and then give. So ఆ రకంగా గుంటూరు జిల్లాలోనూ ప్లస్ మిగతా స్టేట్లో కూడా ఈ పసుపు కానీ, తర్వాత అపరాలు, ధాన్యము, బియ్యము ఇవన్నీ పెట్టుకుంటే రైతులకి ఇస్తున్నాం. సో ఇక్కడ కూడా దగ్గరలో ఏదైనా వేర్ హౌస్ ఉంటే వాటితో టైఅప్ చేసుకొని అవి కూడా మేము చేస్తాం. తర్వాత ఈ గుంటూరు జిల్లాలో ఇదే సారీ గోదావరి జిల్లాలో కూడా ఎక్కువ ఈ పామ్ ఆయిల్ కల్టివేషన్కి, షుగర్ కేన్ కల్టివేషను, తర్వాత కోకోనట్టు, కోకో ఈ పంటల రుణాలు బాగా ఇస్తున్నాము. ప్లస్ ఫిషికల్చర్ అంటే చేపల పెంపకానికి, రొయ్యల పెంపకానికి, ప్లస్ డైరీ లోన్స్ అవన్నీ కూడా ఎక్కువగా ఇస్తున్నాం. తర్వాత మన ఆంధ్రాలో పెళ్ళిళ్ళు అనేది చాలా పెద్ద ఇండస్ట్రీ. సో చాలా బ్యాంకులు ఇల్లు కట్టుకోవడానికి లోన్ ఇస్తున్నాయి, కానీ మన తెలుగులో సామెత ఉంది, ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అని. ఆ రెండో దానికి ఏ బ్యాంకు లోన్ ఇవ్వట్లేదు. అందువల్ల ప్రప్రథమంగా మా బ్యాంకు సో మా బ్యాంకు రెండు వేల పంతొమ్మిదిలోనే ప్రప్రథమంగా పెళ్లి ఖర్చులకు కూడా మేము బ్యాంకు లోన్ ఇస్తుంది. తర్వాత హౌసింగ్ లోన్స్ కూడా, అంటే అన్ని బ్యాంకులు హౌసింగ్ లోన్స్ ఇస్తున్నాయి, కానీ ఇక్కడ మన స్టేట్లో చాలామంది ఏంటంటే ఒకేసారి అయిపోయిన అపార్ట్మెంట్స్ కానీ అవి కట్టుకునే స్థితిలో ఉండదు. చాలామంది ఏం చేస్తారు, ముందు ఒక ప్లాట్ కొనుక్కుంటారు, స్థలం కొనుక్కొని తర్వాత మూడు సంవత్సరాలకో నాలుగు సంవత్సరాలకో మళ్ళీ కొంచెం డబ్బులు వెనకేసుకున్న తర్వాత ఇల్లు కట్టుకుంటారు. సో అలా స్థలం కొనుక్కుని ఇల్లు కట్టుకుంటానికి కూడా మాకు ప్లాట్ అండ్ హౌసింగ్ లోన్ అని ఒకటి తీసుకొచ్చాం.
మన ఎండి గారు చెప్పినట్టుగా వీళ్ళు స్థానికంగా ఉన్నటువంటి చిన్న చిన్న వ్యాపారస్తులు, లేదంటే ఈ మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి ప్రజల్లోకి చాలా బలంగా, చాలా తొందరగా వెళ్ళగలిగేటటువంటి స్ట్రాటజీ ఈ కోస్టల్ బ్యాంక్ ఉంది. మనం ఎక్కడ బ్రాంచ్ చూసుకున్నా సరే ముందు ఇమీడియట్గా ఏంటంటే ఈ చిన్న చిన్న వ్యాపారస్తులకి సర్వీస్ చేయడంలో వీళ్ళు ఎప్పుడూ కూడా ముందంజలో ఉంటారు. అలాగే బ్యాంకింగ్ అంటే పూర్వం ఏంటంటే ఒక ఒక పల్లెటూరులో, గ్రామంలో డబ్బులు ఎవరి దగ్గర అయితే సర్ప్లస్ ఉందో ఆ సర్ప్లస్ ఉన్నటువంటి మనీ ఒక నమ్మకమైన వ్యక్తి చేతుల్లో పెట్టేవాడు. ఆ నమ్మకమైన వ్యక్తి ఏం చేసేవాడు? ఎవరికైతే డబ్బులు అవసరం ఉందో వాళ్ళకి ఇచ్చేవాడు. దీని అంతటికీ, ఈ వ్యవస్థ అంతటికీ కావాల్సింది ఏంటంటే ఒక నమ్మకమైన వ్యక్తి. ఇప్పుడు అది ఒక నమ్మకమైన వ్యవస్థ. ఆ నమ్మకమైన వ్యవస్థే ఈ బ్యాంకింగ్.